నమస్తే అండి, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారని అనుకుంటున్నాను. సో ఈ రోజు అయితే అరటిగెల కొట్టామండి. అరటిగెల కొట్టేసిన తర్వాత చెట్టు అయితే ఉంటుంది కదా మిగతాది, ఆ చెట్టు నుంచి వచ్చే వాటర్ తాగితే చాలా మంచిది అనేసి చాలామంది అయితే చెప్పారు. సో నేను యూట్యూబ్లో కూడా చూసాను అనమాట. సో ఆ విధంగా మనం వాటర్ని తీసుకుందామని అయితే ఈ చెట్టుని అయితే సిద్ధం చేస్తున్నాం అనమాట. సో చూసారు కదా, ఈ చెట్టుని అయితే ఒక 2 జానాలు ఉంచుకొని ఆ 2 జానాలకి పైకి మొత్తం నరికేసి లోపల చిన్న డొలకలా చేయాలన్నమాట. సో దాన్ని నరికేసి ఇప్పుడు ఆ డొలక అయితే చేద్దాం. ఓకే అండి, మొత్తం డొలకైతే చేస్తాం అనమాట. చూసారు కదా, ఈ విధంగా మనము లోపల ఆ చెట్టు మధ్యలో ఉన్న బెరడు మొత్తం తీసేసి చిన్న కుండీలాగా అయితే తయారు చేసుకోవాలన్నమాట. అలా తయారు చేసుకుని చూసారు, ఒకసారి చూపిస్తాను చూడండి. అదిగోండి, చూసారు కదా, ఈ విధంగా అయితే నీట్గా చేసుకోవాలన్నమాట. చేసుకున్న తర్వాత ఈ అరటి చెట్టులో ఉన్న వాటర్ అంతా ఆ కుండీలోకి అయితే రావడం అయితే జరుగుతుంది. చూసారు కదా, కొంచెం లైట్గా అయితే వాటర్ అయితే ఫామ్ అవుతుంది. సో ఆ విధంగా అయితే మొత్తం వాటర్ అయితే ఫామ్ అవుద్ది అనమాట. సో ఆ విధంగా చేసుకొని దానిపైన చూసారు కదా, ఆ పైన ఏదైతే ఉందో ఆ లోపలికి బల్లులు మిందలు ఏమి పురుగు ఏమి వెళ్ళకుండా దాన్ని మొత్తం అట్టాకులతో కానీ లేదా ఏదైనా గోను బస్తతో కానీ మొత్తం కవర్ చేయాలన్నమాట. అంటే జస్ట్ ఏమైనా పురుగులు కీటకాలు వెళ్ళకుండా ఈ విధంగా అరిటాకులతో కానీ అలాగే గోను బత్తతో కానీ మొత్తం కప్పేసి మళ్ళీ నెక్స్ట్ డే దాన్ని తీసుకుంటే వాటర్ అనేవి ఉంటాయన్నమాట. అరటి చెట్టు నుంచి తీసిన వాటర్ అయితే ఇప్పుడు తాగుదాం. తాగి టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. ఒకసారి చూద్దాం ఎంత నీరు వచ్చింది ఏంటనేది. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి అయితే లైక్ చేయండి. నాకైతే చాలా చాలా ఆతృతగా అయితే ఉందన్నమాట. ఎందుకంటే మనం ఎప్పుడు ట్రై చేయలేదు కాబట్టి అసలు వాటర్ వస్తాయా రాదా అనేసి, మనం చేసిన ప్రాసెస్ కరెక్టా కాదని. సో ఇప్పుడైతే చూద్దాం, వాటర్ వస్తే అదృష్టం, లేకపోతే మన కష్టానికి ఫలితం లేదనమాట. సో వాటర్ అయితే మాత్రం చాలా ఎక్కువ వచ్చినాయి అనమాట. ఇదేంటి నల్ల కనబడుతుంది? ఓకే ఓకే, బాగానే ఉన్నాయి వాటర్ అయితే. మీకు ఎలా కనిపిస్తున్నాయో తెలీదు. వాటర్ అయితే సేమ్ ఎలా ఉన్నాయంటే కొబ్బరి నీళ్ళు ఉంటాయి కదా, సేమ్ యాస్టీజ్ కలర్లో అయితే వాటర్ అయితే ఉన్నాయన్నమాట. సో మీకు సరిగ్గా కనిపించకపోవచ్చు. సో ఒకసారి దగ్గర పెట్టి చూపిస్తాను చూడండి ఒకసారి వాటర్ ఎలా ఉన్నాయనేది.
చూద్దాం అబ్బాయి, అవసరం ముంచి చూపిస్తాను చూడండి. అమ్మో వెయిట్, ఓకే బా చూసారు కదా, అమృతంలా ఉన్నాయి వాటర్ అయితే. చూడడానికి అయితే కొంచెం ఏదోలా ఉన్నట్టు అనిపించింది, కానీ సేమ్ యాస్టీజ్ కొబ్బరి నీళ్ళు అలాగైతే ఉన్నాయన్నమాట. చూసారు కదా, చాలా వాటర్ అయితే వచ్చినాయి. 2 లోటాల కన్నా ఎక్కువ వచ్చినాయి. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు. ఒక 2-3 గ్లాసులు వస్తాయేమో అనుకున్నాను, కానీ 4 లోటాల వాటర్ అయితే వచ్చేటట్టు అయితే ఉన్నాయి. చూడండి ఒకసారి అయ్యండి, ఒక లోట వాటర్ తీసాను, ఇంకా 2 లోటాల వాటర్ అయితే లోపల ఉంది. అది కూడా చూసారు కదా. అదే ఈ విధంగా వాటర్ ఎలా వస్తాయి ఏంటి అనేసి మీకు ఎవరికైనా తెలిసి ఉంటే కింద కామెంట్ అయితే చేయండి. నా ఉద్దేశం ప్రకారం అయితే మనం ఇప్పటివరకు అరటి చెట్టుకి పోసిన వాటర్ అంతా అరటి చెట్టు పీల్చుకొని ఉంటుంది కదా, అదే వాటర్ దీంట్లోకి వస్తాయని నా ఉద్దేశం అన్నమాట. సో మీకు తెలిసి ఉంటే కనుక కామెంట్ చేయండి. ఓకే, మొత్తానికి వాటర్ అయితే మొత్తం తీసేసి ఇప్పుడు టేస్ట్ అయితే చేద్దాం ఎలా ఉంటాయో. నాకు తెలిసి అరటి చెట్టు తొగరగా ఉంటాయని అనుకుంటున్నాను. సో చూద్దాం ఎలా ఉన్నాయి ఏంటి అనేది. ఓకేనా, చూసి మీకు కూడా చెప్తాను. ఓకే, మీకు ఇంట్లో అరటి చెట్లు ఉంటే ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీరు కూడా వాటర్ ఎలా ఉంటాయి ఏంటి అనేసి టేస్ట్ అయితే చేసేయండి. తెలుసు కదా మన ఆరోగ్యానికి మంచిది అన్నప్పుడు ఒకసారి ట్రై చేయడంలో తప్పు లేదు. ఇదిగోండి ఇలా అయితే ఉంది. చూద్దాం టేస్ట్ అయితే ఎలా ఉందో. సేమ్ వాటర్ లాగానే ఉన్నాయి, సేమ్ నీళ్ళనే ఉన్నాయి. కాకపోతే అరటి యొక్క తొగరు ఉంటుంది చూడు, ఆ అరటి చెట్టు యొక్క తొగర అయితే లైట్గా ఉందన్నమాట. సో సేమ్ వాటర్ లాగానే ఉంది, పర్లేదు తాగేయచ్చు.